ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే, టాపిక్ అంతా కూడా చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ, అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము, అష్టమ స్థానం అంతా కూడా కేంద్రంగా చేసుకుని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా. అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే కనుక జాతకరీత్యా యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిష్యులంతా కూడా. వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు. అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయిక కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది, రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది, ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి, అఖండమైన ధనయోగం, డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యాపారంలో అభివృద్ధికంతా కూడా స్త్రీలు కారణమవుతారు. ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు. ఈ యొక్క కర ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి, మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి, గురుబలం అంతా కూడా సిద్ధించాలి, మరియు చంద్రబలం యొక్క రంగాల్లో ఉండాలి, మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము, అష్టమ స్థానము, పంచమ స్థానము, ఈ యొక్క దశమ స్థానము, ఏకాదశ స్థానము, ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజయోగంతో, ధనయోగంతో, విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యన దాంపత్యంతో, అనురాగాలతోటి, ప్రేమతోటి, అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి, విపరీతంగా కలిసి రావడానికి, వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది, అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ, అఖండమైన సౌభాగ్యం సిద్ధించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరు కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి. తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి. ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, అఖండమైన రాజయోగం కలగాలి, అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది, ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం. గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల, మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి, విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహావిష్ణు స్వరూపాయ వరాయ అని చెప్పేసి అంటారు. మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేద మంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాద పూజ చేయడం జరుగుతుంటుంది వరపూజల విధానంగా. ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, వివాహం అయిన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఆనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ. సింహరాశి సింహలగ్న జాతకులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భాగస్వామి జీవిత విధానం అంతా కూడా చూసుకునేసి ఈ యొక్క జన్మజాతకం అంతా కూడా ఆ విశేషంగా ఎవరి జీవితంలో వివాహమైన తర్వాత భాగస్వామి యొక్క జన్మజాతక వశాత్తు విశేషంగా కలిసి వస్తుంది. విశేషంగా భాగస్వామి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక తమ తమ భర్తలకంతా కూడా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అఖండమైన రాజయోగము, డబ్బులంతా కూడా ప్రవాహంలాగా అఖండమైన లక్ష్మీ కుబేరయోగం అంతా కూడా సిద్ధించడానికి సమయంలో వాళ్ళకంతా కూడా వ్యాపారం కానీ ఉద్యోగంలో కానీ అఖండమైన కలిసి రావడానికి అఖండమైన రాజయోగంతో ధనప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా స్త్రీలు పరిష్కారం చేసుకోవాలి. మరియు పురుషుడు కూడా జాతకరీత్యా ఎటువంటి దోషాలకి పరిష్కారం చేసుకుంటే కనుక అన్యోన్యమైన దాంపత్యము అఖండమైన సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. పరిష్కారం చెప్తున్నాం. సింహరాశి సింహలగ్న జాతకులు విశేషంగా ఎవరైతే స్త్రీలంతా కూడా నిత్యమంతా కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారో దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా మంగళవారం రోజున, గురువారం రోజున, శుక్రవారం రోజున ఈ యొక్క వారాలు పాటిస్తూ ప్రతినిత్యం కూడా లలితా త్రిపుర దేవి పీఠకంగా ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకొని కుంకుమార్చన చేసుకుని ఈ యొక్క మల్లెపూలతో కానీ పసుపు రంగు పూలతో కానీ రోజా పూలతో కానీ చేసుకుంటూ ఉంటే కనుక అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క పూతాంబూలం కానీ పండు తాంబూలం కానీ సువాసన ఇచ్చే విధానంగా మంగళగౌరి దేవి విధానంగా అంతా కూడా ముత్తైదువుకి తాంబూలం ఇవ్వడం వల్ల అఖండమైన వచ్చిన ముత్తైదువంతా కూడా సాక్షాత్ మంగళగౌరి దేవిగా భావించి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండమైన రాజయోగ సిద్ధిస్తుంది. కావున అందరికీ ఈ వీడియో పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే సువాసన వచ్చే విధానం ఈ వారాలు పాటిస్తూ చేస్తుంటారో సూర్యాస్తమయం లోపు ఈ యొక్క ముత్తైదుకు తాంబూలం ఇవ్వాలన్నమాట. సూర్యాస్తమయం లోపు ముత్తైదుకు తాంబూలం ఇచ్చుకొని భోజనం చేసుకుంటే కనుక అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. వ్యాపారం అభివృద్ధి అవుతుంది. సకాలంలో సంతాన భాగ్యం కలుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా వాళ్ళ భర్తలకంతా కూడా ఆయుష్ ప్రమాణం పెరిగే విధంగా పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మేము చేసే లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొనండి. ఖడ్గమాల స్తోత్ర విధానంగా అంతా కూడా నిత్యం చదువుకోండి. ప్రతినిత్యం కూడా ఎవరి ఇంట్లో అయితే ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకుంటూ ఉంటారో, విశేషంగా కుంకుమార్చన చేసుకుంటూ ఉంటారో అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క గణపతి పూజల విధానంగా మీరంతా కూడా మంచిగా కలిసి రావాలంటే చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం విశేషంగా ఉంటుంది. మరియు మీరు అమ్మవారి దేవాలయంకి వెళ్ళి శుక్రవారం రోజున అమ్మవారికి ప్రీతికరంగా వస్త్ర సమర్పణ, చీర అనేది మంచి చీర, జాకెట్, గాజులు అంతా కూడా అమ్మవారికి సమర్పించడం, మల్లెపూల మాల కానీ మంచి సువాసన సువాసని వస్త్రాలంతా కూడా వచ్చే ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో వచ్చే వాసన వచ్చే మంచి మాల అనేది ఇవ్వడం వల్ల, మంచి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించుకోవడం వల్ల కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. కావున ఈ పరిష్కారం అందరికీ చెప్తున్నాం. విశేషంగా సింహరాశి సింహలగ్న జాతకులు మీరంతా కూడా అష్టమ స్థానంలో శని దోషం ఉంది కావున విశేషంగా అంతా కూడా శనీశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. బృహస్పతి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ఏకాదశంలో గురువు అంతా కూడా యోగకరంగా ఉన్నారు కావున మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. మరియు ఇక్కడ మీరు రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం వల్ల కొంచెం మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. కావున మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రం చేసుకోవడం, రాహుకాల దీపాలంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అంతా కూడా సిద్ధిస్తూ ఉంటాయి. ప్రతినిత్యం కూడా దేవతార్చన చేసుకోండి, బీద వాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలంతా కూడా జీవిత భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల మంచిగా కలిసి రావడానికి అఖండమైన పుణ్యప్రాప్తితోటి అన్యూన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఇచ్ఛాశక్తి, క్రియా క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయిన జగన్మాత, పరాశక్తి, పరా పరాదేవత అయిన జగన్మాత అఖండమైన పుణ్యప్రాప్తితోటి మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి సిద్ధించాలని చెప్పేసి జగన్మాతని కోరుకుంటూ మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే కనుక మంచి ఫలితాలు పొందుతారు. జయ గురు దత్తాత్రేయ నమః. జయ జగన్మాత.